ఒక వ్యక్తి క్యాసినోలో $20,000 పోగొట్టుకున్నారు. వెంటనే అతను తన ఉంగరం మీద ఉన్న బటన్ నొక్కాడు. అలా 57 సెకండ్లు వెనక్కి వెళ్లిపోయాడు. ఈసారి సరైన నంబర్ మీద బెట్టింగ్ పెట్టి ఈజీగా గెలిచాడు. ఆ ట్రిక్ని మళ్లీ మళ్లీ రిపీట్ చేస్తూ చిప్స్ పెంచుకున్నారు. తనకు తానే ఎక్కువ షో ఆఫ్ చేయకూడదు అని, సైలెంట్గా డబ్బు తీసుకుని వెళ్లిపోవాలి అని తనను తాను సెల్ఫ్ కంట్రోల్ చేసుకున్నారు. ఒక క్యాసినోలో బ్లాక్ లిస్ట్ కాకుండా ఉండేందుకు మరొక క్యాసినోకి వెళ్లారు. అక్కడ కూడా అదే ఉంగరంతో గెలుస్తూనే ఉన్నారు. ప్రతిసారి లక్షలు గెలిచి తనకు తానే శాంతంగా ఉంటూ డబ్బు తీసుకుని బయటికెళ్లిపో అని రిమైండ్ చేసుకుంటున్నారు. అలా సంతోషంగా బయటకు వస్తున్న సమయంలో ఒక్కసారిగా వెనుక నుండి ఎవరో తన్నేశారు. అతను నేలపై పడిపోయాడు. ఉంగరం తాకబోతే ఒక గుండు మనిషి అతని చేతిపై కాలు పెట్టారు. ఆ మనిషి, మేము చాలాసేపటి నుంచి నిన్ను గమనిస్తున్నాం. నువ్వు ఇలా వరుసగా గెలవడం నార్మల్ కాదు. కాబట్టి నీ డబ్బు కావాలి, నీ వేలు కూడా కావాలి అన్నాడు. అతనికి అంతే, ఇక నా పనైపోయింది అనుకున్నాడు. అప్పుడు ఒక ఎరుపు రంగు మెర్సిడెస్ ఆగింది. అందులో నుంచి ఓ వ్యక్తి దిగి వచ్చి తనను క్యాసినో VIP అని చెప్పాడు. గుండు మనిషికి వాడిని వదిలేయ్ అన్నాడు. గుండు మనిషి వెనక్కి తగ్గాడు. VIP చెప్పాడు, నేను కూడా నిన్ను చాలా రోజులుగా గమనిస్తున్నాను. నువ్వు ఎటువంటి ట్రిక్ చేయకపోయినా ఎప్పుడూ ఓడిపోవడం లేదు. నాకు ఒక పని చేస్తే నీకు 10 కోట్ల రూపాయలు ఇస్తా. నా శత్రువు యొక్క లాకర్ బ్రేక్ చేయాలి అని అడిగాడు. ఆ వ్యక్తికి ఆ డీల్ సూపర్గా అనిపించింది. వెంటనే స్టార్ట్ చేశాడు. నేరుగా సెక్రటరీ దగ్గరికి వెళ్లి గన్ చూపించి పాస్వర్డ్ చెప్పు అన్నారు. ఆమె కేకలు వేసి సెక్యూరిటీని పిలవబోతే వెంటనే ఉంగరం తాకి 57 సెకండ్లు వెనక్కి వెళ్లిపోయాడు. ఈసారి ఆమె నోరు మూసి పాస్వర్డ్ రాయమని ఫోర్స్ చేశాడు. ఆ పాస్వర్డ్ గుర్తు పెట్టుకుని మళ్లీ ఉంగరం నొక్కి తిరిగి వచ్చారు. గుర్తుపెట్టుకుని ఒకేసారి పాస్వర్డ్ చెప్పేశారు. కాని అది తప్పుడు పాస్వర్డ్ అని తేలింది. ఆ సెక్రటరీ మోసం చేసింది. మళ్లీ టైం వెనక్కి వెళ్లి ఈసారి ఒక పిల్లో తీసుకెళ్లారు. ఆమె ఒడిలో పెట్టి గన్తో ఒక బుల్లెట్ ఫైర్ చేశారు. ఆమె భయపడి అసలైన పాస్వర్డ్ చెప్పింది. అతను గుర్తుపెట్టుకున్నాడు. మళ్లీ టైం వెనక్కి వెళ్లి ఈసారి నిశ్శబ్దంగా మూలన దాక్కున్నారు. ఆమె ఆఫీస్ నుండి బయటికెళ్లగానే అతను తాళం తెరిచి లోపల ఉన్న బాక్స్ తీసుకున్నారు. కానీ ఆ బాక్స్ ఓపెన్ చేసిన వెంటనే అతను షాక్ అయ్యాడు.